నమస్తే అండి, SAK updates వారి స్వాగతం సుస్వాగతం అండి. ఈ వీడియోలో వెంకటాద్రి కొండ మీద ఉన్న మరొక మహాదివ్యక్షేత్రం శ్రీ మహాకామేశ్వరి సహిత ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రం గురించి కొన్ని వివరాలు అందించే ప్రయత్నం చేస్తున్నామండి. వెంకటాద్రి కొండ మీద ఉందండి ఈ క్షేత్రం గురించి కొన్ని వివరాలండి. ఈ మహాకామేశ్వరి ఈ రూపమే శ్రీ లలితా త్రిపురసుందరి రూపము. మహాకామేశ్వరుడి తాలూకా సాహచర్యంగా ఉండే దేవి అంటే శివుని కాంతగా ఉన్న మాత శక్తి మరియు శివతత్వాల కలయికను సూచించే ఏకత్వాన్ని సూచించే ఈ దివ్యక్షేత్రమే శ్రీ మహాకామేశ్వర సహిత ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రం. ఈ అమ్మవారి గుడి చుట్టూ 12 జ్యోతిర్లింగాలు ఉన్నాయండి. అలాగే వినాయక స్వామి గుడి ఉందండి. దాని పక్కనే కుమారస్వామి అంటే సుబ్రహ్మణ్య స్వామి గుడి కూడా ఉన్నాయండి. ఈ గుడి చుట్టూరు ప్రదక్షిణం ద్వాదశ జ్యోతిర్లింగాలు చుట్టూ చేయొచ్చండి. అలాగే అమ్మవారి చుట్టూ చేయడానికి కూడా అవకాశం ఉందండి. ఈ క్షేత్రానికి గోశాల మరియు కళ్యాణ మండపం కూడా ఉన్నాయండి. కళ్యాణ మండపంతో పాటు క్యాటరింగ్ సదుపాయం కూడా ఉంది. ఏదైనా శుభకార్యాలు చేసుకునే వాళ్ళు ఉంటే మనం రెంట్కి తీసుకుని ఆ కార్యక్రమాలు చేసుకోవచ్చండి. ఇక్కడ మంగళవారం శుక్రవారాల్లో ముఖ్య పూజలు చేస్తారండి. అలాగే శ్రావణ మాసము, కార్తీక మాసం, దేవీ నవరాత్రుల్లో కూడా ప్రత్యేక పూజలు నిర్వహిస్తుంటారండి. ఈ క్షేత్రంలో మరొక అద్భుతం అంటే మనం ఈ కనిపిస్తున్న ద్వాదశ జ్యోతిర్లింగాల చుట్టూ మనం స్వయంగా ప్రతి సోమవారం మనం అభిషేకం చేసుకోవచ్చండి. లేదు అంటే ఏ రాశి వారు ఏ జ్యోతిర్లింగాన్ని పూజ చేయాలి, ఏ పూజ చేయాలి ఇక్కడ బ్రాహ్మణులు చెప్తారండి. వారు అది కూడా చేసే ఏర్పాటు చేస్తారండి. అభిషేకాలు కానీ పూజలు కానీ మనం స్వయంగా ఆ శివలింగం దగ్గర కూర్చొని చేయొచ్చండి. ఈ క్షేత్రానికి మరొక ఇదేంటంటే ఇక్కడ గోశాల కూడా ఉన్నదండి. ఈ గోపూజ కూడా మనం చేసుకోవచ్చు. ఇదిగోటండి 12 జ్యోతిర్లింగాలు మనకి కనబడుతున్నాయి. ఈ 12 ద్వాదశ జ్యోతిర్లింగాలు ఈ అమ్మవారి గుడి చుట్టూ ఆనుకుని ఉంటాయండి. సుబ్రహ్మణ్యేశ్వర గుడి ఉందండి, వినాయకుడి గుడి ఉన్నది. మొత్తం శివుడి తాలూకా శివ కుటుంబం అంతా కూడా ఈ క్షేత్రంలో ఉందండి. మనం ఈ క్షేత్రం దర్శిస్తే మొత్తం ద్వాదశ జ్యోతిర్లింగాలు, శివుని తాలూకా కుటుంబం, సుబ్రహ్మణ్య స్వామి తాలూకా గుడి, వినాయకుడి గుడి మొత్తాన్ని దర్శించుకోవచ్చండి. ఇదిగోండి మెయిన్ ఎంట్రన్స్ అమ్మవారి గుడికి. ఇలాగ మనం ఈ అమ్మవారి చుట్టూ ప్రదక్షిణ చేయడానికి అవకాశం ఉన్నదండి. చుట్టూ కూడా మనం ప్రదక్షిణ చేసుకోవచ్చు. అలాగే కింద నుంచి కూడా చేసుకోవచ్చు. అంటే ద్వాదశ జ్యోతిర్లింగాలు కనపడుతుంటాయి. ఇదిగోండి, మనం అలా బ్యాక్ సైడ్ అమ్మవారి బ్యాక్ సైడ్కి వెళ్ళి మళ్ళీ అటు నుంచి తిరిగి వచ్చి అప్పుడు అమ్మవారిని దర్శించుకుంటామండి. అది ఒకటండి సుబ్రహ్మణ్య స్వామి గుడి. ఈ పక్కన వినాయకుడి గుడి అండి. ఇటుపక్క 6 ద్వాదశ జ్యోతిర్లింగాలు, అటుపక్కన 6 ద్వాదశ జ్యోతిర్లింగాలు ఉన్నాయండి. మంచి శిల్ప సంపద అండి. మంచి రంగురంగులతోటి వాటిని తీర్చిదిద్దారు. చూస్తున్నంతసేపు మనసుకి మంచి ఆహ్లాదాన్ని ఇస్తూ ఉంటుంది. ఇప్పుడు మనం మహాకామేశ్వర అమ్మవారిని దర్శించుకుంటామండి. ఇదిగోండి మహాకామేశ్వర అమ్మవారి తాలూకా గర్భగుడి. కొంచెం వీడియో లోనికి తీయడానికి ప్రాబ్లం అండి, అంటే బయట నుంచే తీయాలి. ఇదండి అమ్మవారి గుడికి ఆనుకుని ఉన్న గోశాల క్షేత్రం అండి. Okay, thank you for watching అండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అవకాశం ఉన్నంత వరకు ఈ క్షేత్రం దర్శించి తరించండి. Okay, thank you for watching.
నమః నమః నమః. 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 నమః.